టాపిక్ ఏంటి అంటే, ఢిల్లీలో కారు ప్రమాదం జరిగి మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ దగ్గర పేలింది. 10 మందికి చనిపోయారు. 40-50 మంది దగ్గర దగ్గర ఇబ్బందికి గురయ్యారు వాళ్ళకి ప్రమాదం జరగటం వల్ల. దీని గురించి ఏం చెప్తానంటే, 2008లోనూ ఇప్పుడు నవంబర్ 26 ఇలాగే, ఇది ఉగ్రదాడి అని నేను చెప్పట్లేదు, ప్రమాదవశాత్తు ప్రమాదంగా జరగచ్చు, ఏం జరుగుతుందనేది పోలీసులు ఎంక్వైరీ చేస్తారు. కానీ నవంబర్ 26, 2008లో కూడా ఫస్ట్ కారు ప్రమాదం ఇలాగే జరిగి తర్వాత ఉగ్రదాడి జరిగి తాజ్ హోటల్ మీద, హాస్పిటల్స్ మీద, మెట్రో స్టేషన్ల మీద, రైల్వే స్టేషన్ల మీద, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రోడ్ల మీద ఎంతమందిని కసబు కాల్చారో ఆ టీం అంతా మనకు తెలిసింది. అందుకని బాంబే, హైదరాబాదు, ప్రతి బెంగళూరు, ప్రతి స్టేషన్లో, రైల్వే స్టేషన్లు కానీ, బస్ స్టాపుల్లో కానీ, టెంపుల్స్ దగ్గర కానీ ఎక్కడైనా సరే అప్రమత్తంగా ఉండాల్సిన టైం మనకి స్టార్ట్ అయింది. ఎందుకంటున్నానంటే ఇది చిన్న విషయంగా నేనైతే అనుకోవట్లేదు. ఉగ్రదాడులు జరగచ్చు అంటే పాకిస్తాన్ వాళ్ళు సైలెంట్గా ఉంటారని నేనైతే అనుకోవట్లేదు. ఇది ఎవరిని భయపెట్టే ఉద్దేశం కాదు. రైల్వే స్టేషన్లకు వెళ్ళినా మన జాగ్రత్తల్లో మనం కొంచెం అప్రమత్తంగా ఉండి మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో ఒకసారి చూసుకోండి. ఢిల్లీ అలాంటి పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు మాత్రం కంపల్సరీగా మీరు ఎక్కువసేపు పార్కుల దగ్గర కానీ లేకపోతే పర్యాటక ప్రాంతాల దగ్గర కానీ పిల్లల్ని తీసుకుని ఈ కొంచెం ఒక నెల రోజులన్నా ఇంటి పట్టున ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఆచరించమని చెప్పట్ల, జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని, అంతకంటే లేదు. హైదరాబాద్ కూడా చార్మినార్ల దగ్గర కానీ లేదంటే ఓల్డ్ సిటీ దగ్గర కానీ ఎక్కడైనా జనాలు ఎక్కువగా ఉన్న చోట, అయ్యప్ప స్వామి టెంపుల్ సీజన్ కాబట్టి అయ్యప్ప స్వామి టెంపుల్ కానీ ఇలాంటివన్నీ చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి అందరూ ప్రజలంతా. జనాలు ఎక్కువగా ఉన్న ప్రాంతాలకి వెళ్లకుండా కొంచెం రెస్ట్ తీసుకోండి. ఫ్రీ బస్ వచ్చిన తర్వాత ఆడవాళ్ళు ఎక్కువగా గుళ్ళకి, టూర్లకి ఎక్కువ వెళ్తున్నారు. అలాంటివన్నీ కొంచెం ఒక నెల రోజులు పోస్ట్ పోన్ చేసుకోండి. ఇది అసలు దేనికి ఇప్పుడు ఆల్రెడీ ఒక అతన్ని పట్టుకుని ఎంక్వైరీ చేస్తున్నారు, ఇది ఎందుకు జరిగింది ఏంటి అని. కొంచెం అప్రమత్తంగా ఉన్నామంటే రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర, టెంపుల్స్ దగ్గర కొంచెం జనాలు ఎక్కువ ఉంటారు కాబట్టి ఇట్లాంటి దాడులు జరిగే అవకాశం ఉంటుంది. ఒకవేళ దాడులు జరిగితే కనుక, అదేమైనా ఉగ్రవాద చర్య అయితే కొంచెం జాగ్రత్త తీసుకోండి, ఎందుకైనా మంచిది. 26 నవంబర్లో కూడా ఇలాగే ఫస్ట్ కారు ప్రమాదంగా చిత్రీకరించారు, తేలిగ్గా తీసుకున్నాం, తర్వాత ఉగ్రదాడి జరిగింది, ఇవన్నీ జరిగినాయి.
పాపం తునాతునకలైపోయారు ఆ కార్ల దగ్గర ఆ ప్రదేశాల్లో ఉన్న మనుషులంతా. 6:30కి టెంపుల్కి వెళ్తూ మీకు ఊరికే నేను షార్ట్ పెడదాం అనుకున్నా. టెంపుల్కి వెళ్తున్నాము, రోడ్డు మీద కారులో వెళ్తున్నాము. రోడ్డు మీద కారు వెళ్తున్నా సరే జాగ్రత్తగా, మనం జాగ్రత్తగా వెళ్ళినా పక్కవాడు జాగ్రత్తగా రావట్లేదు. టెంపుల్కి వెళ్తే ఎలాంటి తొక్కిసట్లాంటి జరుగుతాయో ఏంటో మరి. ఫస్ట్ సారి బయటికి వెళ్తున్నప్పుడు అంత ఇబ్బందికరంగా మారుతున్నాయి బయట పరిస్థితులంతా అని చెప్పడం జరిగింది. అది ఓకేనా? అందరూ జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను.